Hi friends, welcome to Telugu Yuvaraitu YouTube channel. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో వేసవిలో వరి నారు యాజమాన్యం గురించి తెలుసుకుందాం. అయితే వేసవిలో ప్రధానంగా ఎదురయ్యే సమస్యలు వచ్చేసి మనకు నారు అనేది ఎర్రబడిపోయి మొక్కల్లో ఎదుగుదల లేకుండా నారు అనేది పల్లబారిపోయి ఉండడం. దీనికి చాలా వరకు యూట్యూబ్ లో సొల్యూషన్స్ ఏమున్నాయంటే జింక్ చల్లుకోవాలి, అలాగే చివరి దిక్కులో డిఏపి చల్లుకోవాలి అని చాలా రకాల వీడియోలు ఉన్నాయి. నీరు తీయాలి, నీరు పెట్టాలి, వేడి నీళ్ళు పెట్టాలి అని చెప్పేసి చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే మొక్కలు ఈ విధంగా మారడానికి గల కారణాలు ఏంటి, అసలు నిజంగా ఈ సొల్యూషన్ చేసుకోవడం వల్ల చాలా మంది అయితే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే గతంలో వరి పండించే ఉంటారు. జింక్ వేసుకున్నా కూడా మళ్ళా పల్లబారడం, మళ్ళా జింక్ పైనంగా స్ప్రే చేసుకోవడం, ఫంగిసైడ్లు స్ప్రే చేసుకోవడం, కాపరు కార్బనిజం లాంటివి స్ప్రే చేసుకోవడం, ఇలాంటి సమస్యలు అన్ని ఎదుర్కొన్న వాళ్ళే ఈ వీడియో చూస్తుంటారు. అయితే నిజంగా ఈ జింక్ సల్ఫేట్ వాడుకోవడం వల్లనే నార అనేది పల్లబారడం తగ్గిపోతే చాలా వరకు వాడిన వాళ్ళకు కూడా మళ్ళీ జింక్ లోపం అనేది ఖచ్చితంగా వస్తుంటది. దానికి ప్రధాన కారణం వచ్చేసి మొక్క అనేది మనం పైనుంచి ఇచ్చినంతసేపు మాత్రమే తీసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ వాతావరణంలో చలి ఇప్పుడు మెయిన్గా ఈ సమస్య ఎప్పుడు వస్తుందంటే పగటి పూట ఉష్ణోగ్రతలకి రాత్రి పూట ఉష్ణోగ్రతలకి సంబంధం లేకుండా నైట్ విపరీతమైన చలి ఉండి పొద్దున ఎండలు వచ్చినప్పుడు ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. కంటిన్యూటీ చలిలో ఉన్నా కూడా కొంతవరకు తక్కువనే ఉంటుంది. ఈ టైంలో చలి అనేది కంటిన్యూషన్ అంటే నైట్ డే ఉదయం మొత్తం మబ్బులు బట్టి నైట్ చలి ఎక్కువ ఉన్నప్పుడు మొక్కల్లో ఎదుగుదల తక్కువ ఉంటుంది కానీ పల్లబారు. అదే మీకు కంటిన్యూషన్ లో నైట్ వేడి ఉండి పొద్దునట్టు కూడా వేడి ఉన్నది అనుకోండి మొక్కలు ఎదుగుదల బాగుంటది. అదే నైట్ పూట వాతావరణం చల్లగా ఉండి పొద్దున ఎండలు ఎక్కువ కొట్టాయనుకో ఈ మొక్కలు అనేవి పల్లబారిపోతాయి. అయితే ఈ విధమైన సమస్య రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మొక్కలు అనేవి ఈ డిఫరెంట్ డిఫరెంట్ వాతావరణంలో మనిషికి గనక వాతావరణం చేంజ్ అయినప్పుడు ఏ విధంగా అయితే వైరల్ ఫీవర్లు అటాక్ అవుతాయో మొక్కల్లో కూడా ఈ విధమైన వాతావరణ ఒత్తిళ్లకు మొక్క ఒత్తిడికి గురవుతుంది, స్ట్రెస్ గురవుతుంది. ఈ స్ట్రెస్ గురైనప్పుడు ఏమవుతుందంటే మనకు వేరు వ్యవస్థ అనేది కుచించుకుపోతుంది, అంటే కుంటుపడిపోతుంది. ఈ వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవ్వక వేరు వ్యవస్థ అనేది మనకి ఎప్పుడైనా సరే తెల్ల వేర్లు ఉండి ఆ నాట్స్ అనేవి మనకు చొచ్చుకొని పోతున్నప్పుడు మాత్రమే మొక్క పోషకాలను అబ్జర్వ్ చేసుకోగలుగుతాయి. ఎలక్ట్రికల్ కండక్టివిటీ ద్వారా కానీ రైజోస్ఫియర్ వ్యవస్థ ద్వారా కానీ మొక్క పోషకాలను తీసుకుంటుండేది. వీటి గురించి మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి. మీకు నేల యాజమాన్యం, శాస్త్రీయ యాజమాన్యం ప్లేలిస్ట్ చూస్తే ఖచ్చితంగా వీటి గురించి డీటెయిల్స్ ఎక్స్ప్లెనేషన్ అనేది తెలుస్తుంది. ఈసీ అంటే ఏంటి, పిహెచ్ అంటే ఏంటిది, సాయిల్ యొక్క కార్బన్ అంటే ఏంటిది, అలాగే మొక్కలు ఏ విధంగా పోషకాలు తీసుకుంటే, ఎప్పుడు తీసుకుంటే, అది తీసుకోకున్నప్పుడు ఏమేం చేయాలన్న పూర్తి ఎక్స్ప్లెనేషన్ కూడా ఆ వీడియోలలో ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. అయితే అసలు నిజంగా ఇక డిఏపి జింకు చల్లుకోవడం వల్ల సమస్యలు సాల్వ్ అవుతాయి అంటే 100% కావు. ఎందుకంటే మొక్కనే తీసుకోదు. వాతావరణం ఆటోమేటిక్గా ఒత్తిడి వచ్చినప్పుడు నువ్వు ఎన్ని ఇచ్చినా కూడా పైనంగా స్ప్రే చేస్తే నువ్వు వేరు వ్యవస్థ ద్వారా తీసుకోదు. పైనంగా స్ప్రే చేసినప్పుడు ఒక వారం రోజులు దాని యొక్క పవర్ ఉంటుంది, మొక్కలు పచ్చబడతాయి. మళ్ళీ దీని యొక్క పవర్ తగ్గిపోగానే మళ్ళీ నార అనేది పల్లబడడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ రూట్ అనేది యాక్టివ్ కాదు. మొక్కకు కావాల్సిన జింక్ని నువ్వు సాయిల్ అప్లికేషన్ ఇచ్చినావు, అప్పుడు ఆటోమేటిక్గా నైట్రోజన్ ఫిక్సేషన్ జరుగుతుంది. నైట్రోజన్ ఫిక్సేషన్ జరిగి మొక్క అనేది పచ్చబడుతుంది. కానీ మళ్ళీ జింక్ లోపం అనేది రావడం సర్వసాధారణం. అయితే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ లేదంటే ఖచ్చితంగా ఉంది. మనకు నేచర్ లో రెండు రకాల ఫంగస్లు ఉన్నాయి. ఒకటి సాప్రోఫైటిక్, రెండు సింబయోటిక్. మనం ట్రైకోడర్మా, సూడోమోనాస్ అని ఇస్తుంటాం కదా, ట్రైకోడర్మా అనేది సాప్రోఫైటిక్ ఫంగస్. ఈ రెండు రకాల సాప్రోఫైటిక్, సింబయోటిక్ ఉన్నప్పటికీ కూడా సాప్రోఫైటిక్ ఫంగస్ ఇది. ఇదేంటంటే భూమిలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాల మీద అలాగే భూమిలో ఉన్నటువంటి చెత్తను కుల్లింపజేసి మొక్కకు అందించే ఒక రకమైన ఫంగస్ ఇది. వేరు వ్యవస్థతో కూడా కలిసి బతుకుతుంది, కానీ ఇది సాప్రోఫైటిక్ జాతికి చెందింది. ఇది మనకు వ్యామ్, వాస్కులర్ అర్బాస్కులర్ మైకోరైజా. ఈ మైకోరైజా అనేది సింబయోటిక్ ఫంగస్. ఇది ఏ విధమైన చర్యలు చేపడుతుందంటే మొక్క యొక్క వేరు వ్యవస్థతో సహజీవనం చేస్తూ వేరు వ్యవస్థతో కలిసిపోయి వేరు వ్యవస్థతో ఎదుగుతూ వేరు వ్యవస్థ వెళ్ళలేని చోటుకు వెళ్ళి పోషకాలను తీసుకొచ్చి మొక్కకు అందిస్తుంది. మీకు దీని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అందరూ నాగ చైతన్య నటించిన సవ్యసాచి సినిమా చూసే ఉంటారు. ఆ సినిమాలో ఆ హీరో యొక్క ఎడమ చేతికి తన మైండ్ తోటి సంబంధం లేకుండా సపరేట్ మైండ్ సెట్ ఉంటుంది. తనని ఎప్పుడు కూడా ఈ ఎడమ చేయి అనేది కాపాడుతూ ఉంటది. ఆ సినిమాలో మాదిరిగా మొక్కలకు కూడా ఈ వ్యామ్ అనేది సహజీవనం చేస్తూ మొక్క పోషకాలు తీసుకోలేని సందర్భాలలో, అలాగే మొక్క ఒత్తిడిలో ఉన్నటువంటి నేలలో నుంచి వచ్చే వ్యాధుల్ని కానీ మనకు నేలలో ఉన్న పోషకాలు కూడా తీసుకోవడానికి వ్యామ్ అనేది ఎక్సలెంట్ గా యూజ్ అవుతుంది. ఎలాగంటే ఇప్పుడు ఈ మొక్క వాతావరణ ఒత్తిడి వల్ల ఫుడ్ తీసుకోలేనప్పుడు మనకు గనక చిన్నప్పుడు తల్లి గనక ఏ విధంగా అయితే బలవంతంగా గోరుముద్దలు తినిపిస్తుందో సేమ్ అలాగే భూమిలో ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకొచ్చి మొక్కకి వ్యామ్ అనేది అందిస్తుంది. కాబట్టి ఆటోమేటిక్ మొక్క ఒత్తిడికి గురైనప్పుడు ఈ వ్యామ్ అనేది మొక్కకు అందిస్తుంది. దానివల్ల మొక్క అనేది డెవలప్ అవుతుంది. అయితే ఏ విధమైన యాజమాన్యం చేసుకోవాలి? ఇప్పుడు ఈ వ్యామ్ అలా అని చెప్పేసి వ్యామ్ తీసుకుపోయి చల్లినంత మాత్రాన సాయిల్ యొక్క బయోడైవర్సిటీ బాగాలేనప్పుడు 100% మీకు ఈ మొక్క అనేది పోషకాలు అనేది తీసుకోలేదు. కాబట్టి 100% టెంపరరీ బయోడైవర్సిటీ క్రియేట్ చేయాలి. ఆ బయోడైవర్సిటీ అంటే ఏం లేదు, సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్, ఆర్గానిక్ మందులు అని మార్కెట్లో అమ్ముతుంటారు కదా, అదే ఆర్గానిక్. ఆర్గానిక్ అంటే కార్బన్. సాయిల్ యొక్క కార్బన్ మెటీరియల్ని, కార్బన్ని మనం టెంపరీగా బఫర్ చేయాలి. ఇది ఏం చేస్తాయంటే మనకు హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ లాంటి ఫర్టిలైజర్స్ అనేవి సాయిల్ యొక్క బయోడైవర్సిటీని కొంతవరకు బఫర్ చేస్తాయి. ఇవి ఏదో ఆర్గానిక్ మ్యాటర్ని పెంచవు, కాకపోతే ఒక రకమైన టెంపరరీ, ఇప్పుడు మనకు తాత్కాలికమైన షెడ్లు ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాగే ఒక రకమైన టెంపరరీ ఇల్లు కట్టిస్తాయి. ఇది ఫంగస్లు, బ్యాక్టీరియాస్ పెరగడానికి భూమిలో ఒక రకమైన ఆర్గానిక్ కాంపౌండ్ ఏర్పాటు చేస్తాయి. అప్పుడు ఇవి డెవలప్ అయ్యి మొక్కల్లో జీవక్రియను మెరుగుపరుస్తాయి. దానికి మనం చేసుకోవాల్సిన యాజమాన్యం ఏంటంటే ఇప్పుడు నారు పెంచడానికి మెయిన్గా ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చివరి దిక్కులో మీరు ఒక ఎకరా నారుమడి పెంచాలనుకున్నారనుకోండి, ఎకరా నారుమడికి 100 నుంచి 200 గ్రాముల హ్యూమిక్ యాసిడ్ అనేది మీరు 20-20-0-13 is the best fertilizer. DAP కంటే కూడా 20-20-0-13 ఫర్టిలైజర్ అనేది రిలీజ్ కర్వ్ ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి 20-20-0-13 కానీ, లేదంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కూడా బాగుంటుంది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక్కొని చివరి దిక్కులో చల్లుకోండి. ఒకవేళ వద్దు అనుకుంటే మీరు జస్ట్ హ్యూమిక్ యాసిడ్ ఒకటి చల్లుకున్నా కూడా సరిపోద్ది. అదే 10 ఎకరాలు అలా చేసే వాళ్ళైతే మన సఫలా గోల్డ్ ఉంది కదా, చిన్న రైతులకు హ్యూమిక్ యాసిడ్ ఒక్కటి సరిపోతుంది. ఎందుకు అంటున్నా అంటే ఈ మాట, వీళ్ళు కేర్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది, తక్కువ ల్యాండ్ లోనే ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏం రావు.
మీరు ఈ హ్యూమిక్ యాసిడ్ పైపాటుగా దుక్కిలో చల్లుకొని మొక్క మొలకెత్తిన తర్వాత గింజ అప్పుడు మనకు మండే కడతాం. ఇది చాలా వరకు ఇది కూడా యూట్యూబ్ లో చూడాల్సిన అవసరం లేదు, మండే కట్టడం ఎలా అని చెప్పేసి. విత్తన శుద్ధి అనేది చేసుకోండి. విత్తన శుద్ధి దేనితో చేసుకోండి అంటే మీరు సిలికాన్తో చేసుకునే లేదు, నాన్ అయానిక్ సిలికాన్ బేస్డ్ స్ప్రెడర్తో చేసుకునే ఏం లేదు, మన ప్లాంట్ బూస్టర్తో చేసుకున్న ఏం లేదు, లేదంటే మీరు ఫంగిసైడ్స్తో కూడా చేసుకున్నా పర్లేదు. కానీ ట్రైకోడర్మాతో చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే వేరు వ్యవస్థ బయటికి వెళ్ళిన తర్వాత 10 రోజుల వరకు ఫుడ్, దానికి కావాల్సిన ఫుడ్ గింజలో ఉంటుంది. కానీ ఈ ఫుడ్ అనేది బాగా యూజ్ అవ్వాలంటే మాత్రం రైజోస్పేర్ అనే ఒక వ్యవస్థ అవసరం. ఇది సూక్ష్మజీవుల వల్ల ఏర్పడుతుంది కాబట్టి మనకు అక్కడే ట్రైకోడర్మా లాంటి ఫంగస్ అనేది మనం వేరు వ్యవస్థకి ఇచ్చినప్పుడు దాంతో పాటు సహజీవనం చేస్తూ మొక్క వేరు వ్యవస్థతో పాటు సహజీవనం చేస్తూ పెరిగి మొక్కకు కావాల్సిన ఫుడ్ని మొత్తం ఇదే వెతికి పెడుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ట్రైకోడర్మా తోటి కూడా రూట్ ట్రీట్మెంట్ అనేది చేసి ట్రీట్మెంట్ చేసుకొని మండే కట్టుకొని రోజు ఉదయం సాయంత్రం నీళ్ళు పోస్తూ 3 రోజుల తర్వాత ప్రధాన పొలంలో అలుకున్న తర్వాత ఖచ్చితంగా ఒకటే పని చేయండి. ఉదయం రాత్రిపూట నీళ్లు పెట్టండి, పొద్దున పూట తీసేయండి. నారుమడి మొత్తం పూర్తిగా నీరు వెళ్ళిపోయేలాగా చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మొదటి వారం రోజుల వరకు నీళ్ళు అనేది ఎక్కువగా నిలబడకుండా చూసుకోవాలి. ఒకవేళ నీరు నిలబడుతున్నట్లయితే 1-2 రోజులు ఆరబెట్టండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మొలక అనేది మాడిపోకుండా నీళ్ళు అనేది తక్కువగా పెట్టడం వల్ల నారుమడి పూర్తిగా ఎండిపోతే పచ్చ మొలక వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ వ్యామ్ అనేది పైపాటుగా చల్లుకొని దీనికి ట్రైకోడర్మా కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రధాన పొలం మొత్తం చల్లే బదులు ఇక్కడ నారుకే వేరు వ్యవస్థకి ట్రైకోడర్మా సూడోమోనాస్ లాంటి బ్యాక్టీరియాస్ ఇచ్చినప్పుడు మీరు వీటిని పీక్కపోయి ప్రధాన పొలంలో నాటుకున్నప్పుడు చిలక మొత్తం అంటే మీ చేను మొత్తం ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేవి వృద్ధి చెందుతాయి. మీరు కనుక ఈ సీవీడ్ బేస్డ్ ఫర్టిలైజర్ అయినటువంటి సఫలా గోల్డ్ కానీ లేదంటే సీవీడ్ హ్యూమిక్ సాయిల్ అప్లికేషన్లు వేసుకొని పైపాటికి ఈ ట్రైకోడర్మా వ్యామ్ అనేది వాడుకుంటే మీరు పెద్దగా జింక్ వాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఖచ్చితంగా ఫంగస్లు అనేవి రాకుండా ట్రైకోడర్మా మాత్రమే వాడుకోండి. ఎందుకంటే కేవలం నారు ఎటువంటి పంట అయితే కెమికల్స్ తోటే పెంచుతున్నారు, దాన్ని మందులకు అలవాటు చేస్తున్నారు. చిన్న పిల్ల అయినటువంటి నారునైనా న్యాచురల్గా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈ నారునైనా న్యాచురల్గా పెంచినప్పుడు మీకు ఖచ్చితమైన దిగుబడులు వస్తాయి. నేను ఆల్రెడీ గత 3 సంవత్సరాల నుంచి పాటిస్తూనే ఉన్నాను కాబట్టి నాకు ఎప్పుడు కూడా ఎటువంటి రోగాలు అయితే ఏం రాలేదు. నమ్మకంతో చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. పెద్ద పెద్దగా మందులు ఏం వాడుకోవద్దు. జస్ట్ ఓన్లీ 20-20-0-13 ప్లస్ ఇంకోటి సీవీడ్ ఒకటి హ్యూమిక్ యాసిడ్ కలిపి వాడుకొని వ్యామ్ ఒకటి వారం రోజుల తర్వాత వాడుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మొక్క నాటుకునే ముందు మళ్ళీ ఒకసారి మీరు ట్రైకోడర్మాతో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ సీవీడ్ బేస్డ్ ఫర్టిలైజర్ అయినటువంటి బయోవిటా కానీ మన ప్లాంట్ బూస్టర్ కానీ పైపాటుగా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. నాటు పెట్టుకోవడానికి ముందు ఒక వారం రోజుల ముందు మొక్కల్లో కావాల్సినంత ఎదుగుదల ఉంటుంది. ఒకవేళ వేసవిలో ఒక యాసంగి నారు కాబట్టి ఎదుగుదల లేకపోయినా కొంచెం యూరియా చల్లుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. యూరియాలో హ్యూమిక్ యాసిడ్ కలుపుకొని చల్లుకోండి. ఇక్కడ రూట్ డెవలప్మెంట్ అనేది బాగా ఉండడం వల్ల మీరు ప్రధాన పొలంలో నాటినప్పుడు వేరు వ్యవస్థ బాగుంటుంది, మొక్క బాగుంటుంది. దయచేసి ప్రతి ఒక్క రైతులకు నేను చెప్పాల్సింది ఒకటే, మీకు ఈ వీడియో కనుక క్లియర్గా అర్థమైతే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ అనేది కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అనేది మీ చాయిస్. కాకపోతే మన ఛానల్లో ఉన్నటువంటి శాస్త్రీయ వివరణ అలాగే నేల యాజమాన్య ప్లేలిస్ట్ చూడండి, మీకు చాలా వరకు వ్యవసాయానికి సంబంధించిన ఎంతో రీసెర్చ్ నాలెడ్జ్ దొరుకుతుంది.
ఖచ్చితంగా షేర్ మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ అనేది మీ చాయిస్, నేను చెప్తున్నా కదా, మీకు నచ్చితేనే చేసుకోండి. కానీ మీకు నచ్చకపోయినా షేర్ చేయండి, ఎందుకంటే మీకు అవసరం లేకపోయిన వీడియో పక్క రైతు ఖచ్చితంగా ఉపయోగపడవచ్చు. యూనిటీగా ఉండండి, కలిసి ఉండడం వల్ల మంచి సక్సెస్ అనేది సాధించవచ్చు ప్రతి ఒక్క రైతన్న కూడా. జై హింద్, జై జవాన్, జై కిసాన్.